భారత్ మాతాకి. ఇంత గట్టిగా హాలు దద్దరిల్లేటట్టు వస్తున్నది అంటే అది సనాతన ధర్మం యొక్క గొప్పతనం. నాకు అరవై ఏడు సంవత్సరాలు. అరవై ఏడు సంవత్సరాల ఈ వయస్సులో కూడా ధర్మం కోసం పని చేయాలి అని అంటే మధ్యాహ్నం భోజనం చేయకుండా కూడా పనిచేస్తున్నాం. ఆ శక్తి మాకెక్కడి నుంచి వచ్చింది? సనాతన ధర్మం. నీ ధర్మాన్ని నువ్వు తెలుసుకుంటే, నీ చరిత్రను నువ్వు తెలుసుకుంటే, నీ గొప్పతనాన్ని నువ్వు తెలుసుకుంటే నీకెవ్వడూ ఎదురులేడు. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. ఇందాక ఏడు ఏడు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు, తురకలు, రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. ఉత్తమాట ఉత్తమాట. భారతదేశం మొత్తాన్ని ఏ ఒక్కరూ పరిపాలించలేదు, గుర్తుపెట్టుకోండి. నేను చరిత్ర చెప్తున్నా. ఒక పక్క నుంచి తురకలు దాడి చేస్తే రెండో పక్క నుంచి ఇంకొకళ్ళు వాళ్ళని ఎదిరిస్తూ అడ్డుకున్నటువంటి సంఘటనలు కోకొల్లలు చరిత్రలో. కానీ మనకు ఆ చరిత్రను తెలియనివ్వలేదు. మిత్రులారా, ఈ దేశంలో ఆడవాళ్ళు ఓడించారు వాళ్ళని. వాళ్ళని మనం గొప్పవాళ్ళు గొప్పవాళ్ళు అని చెప్పి కీర్తించుకుంటూ మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం. ఆడవాళ్ళు యుద్ధ కళల్లో ఇక్కడ భారతదేశంలో తమ బిడ్డలకు కూడా ఉగ్గుపాలతో రంగరించి వీరత్వాన్ని బోధించారు. అది ఈ దేశపు గొప్పతనం. ఒక స్కూల్కి ఒక మాస్టర్ వెళ్ళాడు. ఒక మీలాంటి మంచి విద్వత్తున్నవాడు వెళ్ళి స్కూల్లో పిల్లల్ని అడిగాడు, ఏమరా కలియుగము ఎప్పుడు మొదలైంది అని. కలియుగం ఎప్పుడు మొదలైంది అని అడిగాడు. అడిగితే అందరూ గమ్ముగా ఉన్నారు, తెలీదు. ఒక కుర్రాడు చెయ్యెత్తాడు, ఏమరా చెప్పరా నువ్వు కలియుగం ఎప్పుడు మొదలైందో. Nineteen forty seven August fifteenth ఏం మొదలైంది? కలియుగం. ఆ కుర్రాడు తెలుసో చెప్పాడో తెలియక చెప్పాడో తెలియదు కానీ వాస్తవం చెప్పాడు.
నిజంగానే కలియుగం పల్ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను వచ్చింది. ఎందుకనంటే అందరూ స్వాతంత్రం స్వాతంత్రం అంటున్నారు, అది స్వాతంత్రం కాదు. మీరు స్వాతంత్రాన్ని గాంధీ తెచ్చాడు, స్వాతంత్రాన్ని నెహ్రూ తెచ్చాడు, కలిపురుషులు కలిపురుషులు. సో స్వాతంత్రం కాదు అది, అది అధికార బదిలీ, ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్. ఇది నేను చెప్పడం లేదు, ఇది మీకు మీరు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసి చూడండి. ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్ మీదనే సంతకం పెట్టారు. ఒక నల్లవాళ్ళు తెల్లవాళ్ళు ఈ దేశాన్ని వదిలి వెళ్తూ నల్లవాళ్లలో తెల్లవాళ్ళని ఎత్తుక్కొని కూర్చోబెట్టుకొని వెళ్ళారు. అది మరి దేశం విడిపోయింది మన మతం పేరు మీద అయితే ఇద్దరు అన్నదమ్ములు కొట్టుకున్నారు, విడదీసుకున్నారు. మళ్ళా తమ్ముడేమంటాడు అనంటే, అన్న అన్న నా పిల్లలు మాత్రం నీ ఇంట్లోనే ఉంటారు. ఇది విభజన. అంబేద్కర్ ఏం చెప్పాడో తెలుసా? ఆఖరి ముస్లిం భారతదేశాన్ని వదిలేంత వరకు, ఆఖరి హిందువు అటు నుంచి ఇటు వచ్చేంత వరకు స్వాతంత్ర విభజన పూర్తి అయినట్టు కాదు. ఇది అంబేద్కర్ చెప్పిన మాట. ఇంకొక మాట కూడా చెప్పాడు, నాకు అధికారం ఉంటే ఈ రాజ్యాంగాన్ని తగలబెడతాను అని చెప్పాడు. నేను చెప్పింది కాదండి ఇవన్నీ, ఇవి అన్నీ చరిత్రలో లిఖించబడ్డ విషయాలు. ఇంకా కొన్ని విషయాలు మీకు తెలిస్తే గుండెలు అవిసిపోతాయి. హిందువులు ఎంత హీనంగా, ఎంత భయంకరంగా అణచబడ్డారో మీకు అఫ్కోర్స్ త్వరలో అవి కూడా వస్తాయి. నా జీవితం అంతా నేను సంఘ కార్యక్రమాల్లో పాల్గొంటూ పనిచేశాను. మనసుంటే మార్గం ఉంటుంది. ఖచ్చితంగా మీలో ఉన్నటువంటి అసలు సిసలైన హిందువును నిద్రలేపండి, తక్కినన్ని వాడు చూసుకుంటాడు. జై హింద్, జై మా భారతి.